రష్యా ఉక్రెయిన్ అటాక్స్ యుద్ధాన్ని ఆపేందుకు ట్రంప్ ఎంత ప్రయత్నించినా వినకుండా మరింత మొండిగా దూసుకుపోతున్నారు పుతిన్. ఉక్రెయిన్ మీద మరింత తీవ్రంగా దాడులకు పాల్పడుతోంది రష్యా. పుతిన్ పగలు చాలా అందంగా మాట్లాడతారు, రాత్రైతే బాంబులతో విరుచుకుపడతారు. ఇది నాకు చాలా నచ్చట్లేదు అంటున్నారు ట్రంప్. అందుకే ఉక్రెయిన్కు మరింత సాయం అందించాలని నిర్ణయించినట్లు ప్రకటించారు. అయితే ఇందుకు అయ్యే భారాన్ని యూరోపియన్ యూనియన్ మోయాల్సిందేనని స్పష్టం చేశారు. మరోవైపు రష్యాకు అండగా నిలిచిన ఉత్తర కొరియా ఆ దేశానికి పెద్ద ఎత్తున ఆయుధాలను పంపుతున్నట్లు బయటపడింది.
రష్యా ఉక్రెయిన్ యుద్ధానికి ఇప్పట్లో ముగింపు కార్డు పడేలా లేదు. రెండు దేశాలు ముఖ్య నగరాలు, డిఫెన్స్ స్థావరాలే లక్ష్యంగా డ్రోన్లు, మిసైళ్లతో భీకరంగా దాడులు చేసుకుంటున్నాయి. తాజాగా రష్యా ఐదు వందల తొంభై ఏడు డ్రోన్లు, ఇరవై ఆరు క్షిపణులతో ఉక్రెయిన్కు చెందిన ఆర్మీ రిక్రూట్మెంట్ కేంద్రాలు, సైనిక వైమానిక స్థావరాలపైన దాడులు నిర్వహించింది రష్యా. ఉక్రెయిన్ పశ్చిమ ప్రాంతంపై రష్యా సాధారణంగా దాడులు చేయదు. కానీ ఈసారి అక్కడి ప్రాంతాలను లక్ష్యంగా చేసుకుంది. ఉక్రెయిన్కు పశ్చిమాన ఉన్న పోలండ్ సరిహద్దుల నుంచే గగనతల రక్షణ వ్యవస్థలు, ఆయుధాలు, ఆయుధ వెడి భాగాలు అందుతున్నాయి. నాటోతో పాటు పాశ్చాత్య దేశాలు ఈ ఆయుధ సరఫరా చేస్తున్నాయి. దీంతో ఆ ప్రాంతంలోనే ఉక్రెయిన్ లాజిస్టిక్స్ హబ్లు, వైమానిక స్థావరాలు ఉన్నాయి. ఇక్కడి నుంచి దేశంలోని ఇతర ప్రాంతాలకు ఆయుధ సామాగ్రిని ఆ దేశం తరలిస్తుంది. పశ్చిమ ప్రాంతం సురక్షితమని భావించడంతో ఉక్రెయిన్ ఇక్కడే కీలక వ్యవస్థలను ఉంచుతోంది. అయితే రష్యా ఇటీవలి కాలంలో ఈ ప్రాంతంపైన దాడులకు దిగుతోంది. రెండు వారాల వ్యవధిలో లుట్స్క్పై మూడుసార్లు రష్యా దాడి చేసింది. కీవ్లోని ఆయుధ పరిశ్రమలపై వైమానిక దాడులకు పాల్పడింది రష్యా. ఈ దాడుల్లో ఆరుగురు పౌరులు మృతి చెందారు. వీరిలో ఇద్దరు డ్రోన్ శకలాల వల్ల ప్రాణాలు కోల్పోయారు. ఉక్రెయిన్ సైనిక వైమానిక స్థావరాలపైన దాడులు నిర్వహించినట్లు రష్యా రక్షణ శాఖ వెల్లడించింది. ఈ దాడుల్లో నివాస భవనాలు, మౌలిక సదుపాయాలు, విశ్వవిద్యాలయాలు దెబ్బతిన్నాయి. కాగా రష్యా ప్రయోగించిన మూడు వందల పంతొమ్మిది డ్రోన్లు, ఇరవై ఐదు క్షిపణులను నేలకూల్చినట్లు ఉక్రెయిన్ వైమానిక దళం ప్రకటించింది. దాడికి ప్రతిగా రష్యాను టార్గెట్ చేసింది ఉక్రెయిన్. రష్యాలోని వైమానిక స్థావరంపై దాడి చేయడంతో ఇద్దరు చనిపోయినట్లు రష్యా అధికారులు తెలిపారు. మరోవైపు రష్యా రాజధాని మాస్కోలోని వైమానిక డిఫెన్స్ స్థావరాలను టార్గెట్ చేస్తూ దాడులకు దిగింది ఉక్రెయిన్. రష్యాలోని తులా ప్రాంతంలో వైమానిక స్థావరంతో పాటు మిసైళ్లను తయారు చేసే తులా ప్రాంతంపై ఉక్రెయిన్ దాడి చేసినట్లు ప్రకటించారు. యుద్ధంలో రష్యా వాడుతున్న బాలిస్టిక్ క్షిపణులు, ఫిరంగి వ్యవస్థలు ఉత్తర కొరియా నుంచి అందుతున్నాయని ఉక్రెయిన్ ఆరోపించిన కొన్ని గంటల్లోనే ఈ దాడులకు పాల్పడటం గమనార్హం. ఇందుకు గట్టిగా బదులు చెప్తామని ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ పేర్కొన్నారు. యుద్ధం విషయంలో త్వరగా ఓ నిర్ణయానికి రావాల్సిన అవసరం ఉందన్నారు. ఉక్రెయిన్ మీద రష్యా దాడుల నేపథ్యంలో కీలక విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. యుద్ధంలో వాడే నలభై శాతం ఆయుధాలు ఉత్తర కొరియా నుంచి రష్యాకు అందుతున్నాయని ఉక్రెయిన్ ఆరోపించింది. గతేడాది రష్యా అధ్యక్షుడు పుతిన్, ఉత్తర కొరియా అధ్యక్షుడు కిమ్ జోంగ్ ఉన్ మధ్య మిలిటరీ ఒప్పందం జరిగింది. ఈ ఒప్పందంలో భాగంగా ఉత్తర కొరియా అనేక బాలిస్టిక్ క్షిపణులు, ఫిరంగి వ్యవస్థలను రష్యాకు చేరవేస్తోంది.
దీనికి బదులుగా రష్యా నుంచి పెద్ద మొత్తంలో నగదు, టెక్నాలజీని ఉత్తర కొరియా పొందుతోంది. యుద్ధంలో రష్యాకు బేషరతుగా మద్దతిస్తున్నట్లు కిమ్ ఇప్పటికే ప్రకటించారు. మిలిటరీ ఒప్పందం నేపథ్యంలో ఇరు దేశాల మధ్య సైనిక సంబంధాలు తీవ్రంగా బలపడ్డాయి. ఈ క్రమంలో మరో ముప్పై వేల మంది సైనికులను మాస్కోకు మద్దతుగా పంపేందుకు కిమ్ సిద్ధమైనట్లు ఇటీవల వార్తలు కూడా వచ్చాయి. గతేడాది కుర్స్క్ ప్రాంతంలోకి ఉక్రెయిన్ సేనలు చొచ్చుకురావడంతో నవంబర్లో దాదాపు పదకొండు వేల మంది సైనికులను కిమ్ ప్రభుత్వం పంపించింది. ఇదిలా ఉంటే రష్యా ఉక్రెయిన్ల మధ్య కాల్పుల విరమణ చేసేందుకు అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ప్రయత్నిస్తున్నారు. ఉక్రెయిన్తో కాల్పుల విరమణ ఒప్పందానికి రావాలంటూ అమెరికా చేసిన ప్రతిపాదనను రష్యా తోసిపుచ్చింది. దీంతో ఆగ్రహించిన అగ్రరాజ్యాధినేత డొనాల్డ్ ట్రంప్ రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్పై మరోసారి మండిపడ్డారు. ఆయన ఉద్దేశమేంటో అర్థమవుతోంది. పగలు ఆయన చాలా అందంగా మాట్లాడతారు, రాత్రైతే ప్రజలపై బాంబులతో విరుచుకుపడతారు. అలాంటి ప్రవర్తన మాకు నచ్చట్లేదు అని ట్రంప్ దుయ్యబట్టారు. ఈ సందర్భంగా మాస్కోపై ఆంక్షలు విధించే అంశాన్ని సూచనప్రాయంగా వెల్లడించారు. రష్యాపై కొత్త కఠిన ఆంక్షలు అమలు చేసే అంశాన్ని పరిశీలిస్తున్నాం, దీనిపై ఏం చేద్దామో చూద్దాం అని అన్నారు. కాగా మాస్కోపై ఆంక్షల కోసం ఓ ద్వైపాక్షిక బిల్లును యుఎస్ సెనేటర్లు సిద్ధం చేసినట్లు తెలుస్తోంది. రష్యాకు సాయం చేసే దేశాలపై ఐదు వందల శాతం టారిఫ్లు విధించేలా ఈ బిల్లును రూపొందించినట్లు తెలుస్తోంది. మరోవైపు పుతిన్ తన మాటలు లెక్క చేయకపోవడంతో డొనాల్డ్ ట్రంప్ కీలక నిర్ణయం తీసుకున్నారు. రష్యాతో సుదీర్ఘంగా పోరాటం చేస్తోన్న ఉక్రెయిన్కు మరిన్ని ఆయుధాలు అందించేందుకు ట్రంప్ అంగీకారం తెలిపారు. పేట్రియాట్ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ని కీవ్ పంపించనున్నట్లు వెల్లడించారు. ప్రస్తుత పరిస్థితుల్లో ఇవి ఆ దేశానికి చాలా అత్యవసరమని అన్నారు. అయితే ఎన్ని ఆయుధాలను పంపిస్తామన్న విషయాన్ని మాత్రం ఆయన చెప్పలేదు. ఉక్రెయిన్కు కీలక ఆయుధాల సరఫరాను నిలిపివేస్తామని ఇటీవల ప్రకటించిన ట్రంప్ కొద్ది రోజులకే తన నిర్ణయాన్ని మార్చుకున్న సంగతి తెలిసిందే. ఆ దేశానికి రక్షణాత్మక ఆయుధ వ్యవస్థలను అందించాల్సిన అవసరం ఉందని అభిప్రాయపడ్డారు. అయితే ఈ ఆయుధాలను తాము ఉచితంగా ఇవ్వబోమని తెలిపారు. వీటికి వంద శాతం చెల్లింపులు జరుగుతాయని, మేం వ్యాపారం చేస్తామని స్పష్టం చేశారు. మరోవైపు ట్రంప్ తన తాజా ప్రకటనలో ఉక్రెయిన్కు నూతన ఆయుధాలు సమకూర్చేందుకు అమెరికా జీరో డాలర్లు ఖర్చు చేస్తుందని, అందుకయ్యే ఆర్థిక భారాన్ని యూరోపియన్ యూనియన్ మోయాల్సి ఉంటుందని స్పష్టం చేశారు. ఉక్రెయిన్కు రాబోయే కాలంలో పంపించే ఆయుధాల బిల్లును అమెరికా భరించబోదని, ఆ ఆర్థిక బాధ్యత ఇప్పుడు యూరోపియన్ యూనియన్ పైనే ఉందని అమెరికా అధ్యక్షుడు పేర్కొన్నారు. ఇందుకోసం మేము జీరో డాలర్లు ఖర్చు చేస్తున్నామని ఆయన ఒక ప్రకటనలో తెలిపారు. రెండు వేల ఇరవై రెండులో రష్యా దండయాత్రను ఎదుర్కొనేందుకు ఉక్రెయిన్కు సైనిక, మానవతా సహాయాలను అందించడంలో అమెరికా కీలక పాత్ర పోషించింది. అయితే ఇకపై అలాంటి సహాయం అందబోదని ట్రంప్ ఒక ప్రకటనలో తెలిపారు. యూరోపియన్ దేశాలు ప్రాంతీయ భద్రతను పరిపుష్టం చేసేందుకు మరింతగా సాయం అందించాలని అమెరికాను కోరిన దరిమిలా అధ్యక్షుడు ట్రంప్ తన దీర్ఘకాల వైఖరిని వెల్లడించారు. ట్రంప్ తాజా ప్రకటన కొత్త చర్చకు దారితీసింది. తన ప్రత్యర్థి రష్యా దురాక్రమణను ఎదుర్కొనేందుకు అమెరికా సైనిక మద్దతుపై ఎక్కువగా ఆధారపడుతున్న ఉక్రెయిన్కు ఇది పిడుగుపాటులా పరిణమించింది.